Welcome to T ten. నేను revathi. మొబైల్ ఫోన్లు, ఇంటర్నెట్ ఉచ్చులో చిక్కుకున్న మూడు వందల ఎనభై ఐదు మంది పిల్లలను kerala పోలీసులు డి డాడ్ సహాయంతో రక్షించారు. అధికంగా మొబైల్ ఫోన్లు, ఇంటర్నెట్ ను ఉపయోగిస్తూ బానిసలుగా మారుతున్న పిల్లలను రక్షించడానికి సామాజిక పోలీసింగ్ విభాగం కింద డి డాడ్ కేంద్రాలు పనిచేస్తున్నాయి. ప్రస్తుతం తిరువనంతపురం, కొల్లం, త్రిశూర్, కొచ్చి, కోజికోడ్ మరియు కన్నూర్ జిల్లాలో డి డాడ్ కేంద్రాలు ఉన్నాయి. జూలై తొమ్మిది నాటికి ఆరు వందల పదమూడు మంది పిల్లలు డి డాడీ సహాయం కోరారు. ఇందులో మూడు వందల ఎనభై ఐదు మంది పిల్లలకు డిజిటల్ బానిసత్వం నుంచి విముక్తి లభించింది. The blue వేల్ వంటి ప్రాణాంతక ఆన్లైన్ గేమ్లు మరియు పిల్లలను వేటాడే వివిధ రకాల మోసాల నుండి రక్షిస్తున్నాయి. ఈ కేంద్రానికి మనస్తత్వవేత్త, సమన్వయకర్త నాయకత్వం వహిస్తారు. సహాయ సహకారాలు అందించేందుకు ఓ పోలీసు సమన్వయకర్త కూడా ఉన్నారు. నోడల్ అధికారిగా ఏఎస్పీ వ్యవహరిస్తారు. మనస్తత్వవేత్తలు తయారు చేసిన ఇంటర్నెట్ వ్యసనం పరీక్ష ద్వారా డిజిటల్ వ్యసనం స్థాయిని కనుగొంటారు. స్మార్ట్ ఫోన్ వ్యసన పరీక్ష కూడా ఉంది. ఆ తర్వాత థెరపీ, కౌన్సిలింగ్, గైడెన్స్ ఇచ్చి చిన్నారులను దీని నుంచి విముక్తి చేస్తారు. అతను సురక్షితంగా ఉన్నాడని నిర్ధారించే వరకు డి డాడ్ పిల్లవానితోనే ఉంటుంది. పిల్లలకే కాక తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, వివిధ సంస్థల ఏజెన్సీలకు కూడా డి డాడ్ క్షేత్రస్థాయిలో అవగాహన కల్పిస్తుంది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి t ten.